దేవుడు నమ్మదగిన దేవుడు నా జీవితంలో నేను ఎంత చేసినా చాలదన్న వారు ఉంటే చేతులు తలలు చెప్తారా? You see, when I stand here, let me be very clear. I'm no Mister Perfect. I'm no Mister Perfect. ఈరోజు కూడా నాలో బలహీనతలు ఎక్కువ. నేను ఒకటే నేర్చుకున్నాను, దేవునిలో ఎదిగే కొలిది మనం ఎంత చెడ్డోళ్ళమో తెలుసుకుంటాం. ఒక వ్యక్తి దేవునికి దగ్గరగా చేరే కొలిది, you see, ఈరోజు కొంతమంది extreme gospel అంటే I'm righteousness of Christ, I'm perfect, I'm absolutely amazing. Yes yes అది నిన్ను బట్టి కాదు, ఆయన రక్తం బట్టి. కానీ ఆయన రక్తం నీ యందు ఉన్నంత మాత్రాన నీ మనసు ఆటోమేటిక్గా మారిపోదు. నీవు రెన్యూ అవ్వాలి. నీవు రెన్యూ అవ్వటం అంటే నువ్వు ఎవరో మొదటగా తెలుసుకోవాలి. దాన్ని బట్టి నీ బ్రతుకు విధానాన్ని మార్చుకోవాలి. ఆయన రక్తం ఉన్నంత మాత్రం ఆటోమేటిక్ మారిపోదు, మార్చుకోవాలి. నేను గ్రహించేది ఒకటే అంటాను, దేవునితో ఎక్కువగా ప్రయాణం చేస్తాంతో, పరిశుద్ధాత్మతో ఎక్కువ సహవాసం కలిగి ఉండటంలో నాలో ఉన్న బలహీనతలు ఎక్కువగా గమనిస్తున్నా, నాలో ఉన్న లోపాలు ఎక్కువగా గమనిస్తున్నా. కానీ అదే సమయంలో వాటి మధ్యలో దేవుడు జరిగించే కార్యాలు, వాటి మధ్యలో దేవుని హస్తము వాడుకునే విధానము, వాటి మధ్యలో ఆయన ఎవరో. అందుకనే we never take the credit. Hey, don't seek for the credit. It's not you, it is him. ఆయన. ఈరోజు చాలామంది నన్ను చూసి your what, your strong, your ఇది. No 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 I I been through life the worst. May maybe నా జీవితంలో, నా దేహంలో నా జబ్బులు మీకు ఎవరికి అన్ని అనుభవించరేమో. నేను ఎప్పుడు చెప్పకూడదు, చెప్పను. Because I don't seek really people sympathy. ఎందుకంటే నాకు బాధ అంటే చాలామంది కలవరపడిపోతారు. నాకు ఏదైనా అనారోగ్యం అంటే చాలామంది మీరు వరి అయిపోతారు. కానీ కొంతమంది మీరు ప్రార్థన భారాలకు అందరికి వచ్చినప్పుడు మీరు చెప్తా ఉంటే, మీకు ఎక్కువగా నేను చెప్తా ఉంటే మీరు ధైర్యంతో వెళ్తారు తిరిగి.